Hello friends, welcome back to our channel. ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు భారతదేశం. మన దేశంలో అనేక పురాతన పుణ్యక్షేత్రాలు, ప్రకృతి నడుమ కొండ కొండల్లో అనేక ఆలయాలు ఉన్నాయి. తాజాగా నెల్లూరు జిల్లా జరిపిన తవ్వకాలలో పురాతన శివలింగం బయటపడింది. జంగాల కండ్రిగ గ్రామంలో పొలం పనులు చేయడం కోసం చేపట్టిన తవ్వకాల్లో ఈ శివలింగం వెలుగులోకి వచ్చింది. షేక్ రఫీ అనే రైతు తన మామిడి తోటలో చెట్లు తొలగిస్తుండగా శివలింగం వెలుగులోకి వచ్చింది. దీంతో స్థానికులు శివలింగాన్ని చూడడానికి బారులు తీరారు. ఇది పురాతనమైన శివలింగమని అంటున్నారు. అధికారులకు సమాచారం ఇచ్చారు. పూర్తి డీటెయిల్స్ కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ఇటీవల నెల్లూరు జిల్లాలో ఇసుక కోసం జరిపిన తవ్వకాల్లో కూడా శివాలయం వెలుగులోకి వచ్చింది. అతి పురాతన శివాలయాలు గత చరిత్రకు ఆనవాళ్లుగా నిలుస్తున్నాయని అధికారులు అంటున్నారు. ఎంతో మహిమాన్వితమైన శివాలయాలను ప్రభుత్వాలు పట్టించుకుని పునరుద్ధరించాలని గ్రామస్తులు కోరుతున్నారు. అదేవిధంగా నంద్యాల జిల్లా శ్రీశైలం దేవస్థానం పరిధిలోని యాంపీ థియేటర్ సమీపంలో పురాతన శివలింగం బయటపడింది. యాంపీ థియేటర్ సమీపంలో దేవస్థానం నూతనంగా సీసీ రోడ్డు సపోర్టు వాలు నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ఈ క్రమంలోనే జేసీబీ సాయంతో తవ్వకాలు జరుపుతుండగా శివలింగం బయటపడింది. శివలింగంతో పాటు అదే రాయిపై నందీశ్వరుడు విగ్రహం కూడా ఉంది. శివలింగం పక్కనే ఒక శిలాశాసనాన్ని కూడా గుర్తించారు. వెంటనే స్థానికులు శ్రీశైలం దేవస్థానం అధికారులకు సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్న ఆలయ అధికారులు శివలింగం పక్కనే ఉన్న శాసన లిపిని ఫోటోలు తీసి మైసూరు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కు పంపించారు. బయటపడిన పురాతన శివలింగం వద్ద ఉన్న శాసన లిపి 14, 15 శతాబ్దాలకు చెందిన తెలుగు లిపిగా గుర్తించారు. శిలాశాసనాన్ని పరిశీలించిన ఆర్కియాలజీ నిపుణులు దానిపై రాసి ఉన్న లిపిని విశ్లేషించారు. బ్రహ్మపురికి చెందిన సిద్ధదేవుని శిష్యుడైన నిండ్రకు చెందిన కంపిలయ్య శివలింగాన్ని ప్రతిష్ఠించినట్లు పేర్కొన్నారు. చక్రగుండం వద్ద సారంగధార మఠం, రుద్రాక్ష మఠం మధ్యలో శివలింగాన్ని నందీశ్వరుణ్ణి ప్రతిష్ఠించినట్లు శాసనంలో నమోదు చేసి ఉంది. ఈ మేరకు మైసూరుకు చెందిన Archaeology Survey of India director Muniratnam ద్వారా లిపిలో ఉన్న సమాచారాన్ని తెలుసుకున్నారు. అయితే ఇదే ప్రాంతంలో గతంలో చతుర్ముఖ లింగం కూడా బయటపడింది. అలాగే గతంలో క్షేత్రంలోని పంచమఠాల పునర్నిర్మాణ సమయంలో కూడా పలు తామ్ర శాసనాలు, బంగారు, వెండి నాణాలు కూడా బయటపడ్డాయి. తాజాగా పురాతన శివలింగం బయటపడడం గొప్ప విశేషంగా భక్తులు, దేవస్థానం అధికారులు భావిస్తున్నారు. మరోవైపు వాటికన్ సిటీలో కూడా ఇటీవల ఒక శివలింగం బయటపడడంతో స్థానిక ప్రజలు ఒకసారిగా చూసి ఆశ్చర్యపోయారు. వెంటనే అధికారులకు సమాచారం ఇచ్చారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.